కంటి చూపు మెరుగవ్వాలంటే మనం ఏమి చేయాలి? ఇప్పుడు ఇప్పటి రోజుల్లో ఈ కంటి చూపు దెబ్బతినడం అనేది వయసుతో సంబంధం లేదు. నాలుగు సంవత్సరాల పిల్లలు, ఐదు సంవత్సరాల పిల్లలు కూడా కళ్ళద్దాలు అంటే స్పెక్టికల్స్ పెట్టుకొని స్కూల్కి వెళ్ళే రోజులు వచ్చాయి. వయసుతో అసలు సంబంధమే లేదు. ఇలాంటప్పుడు ఏం చేయాలి? క్యారెట్, పొన్నగంటి కూర, నారింజ పండు, మామిడి పండ్లలో కళ్ళకు మేలు చేసే బీటా కెరోటిన్ అధిక మోతాదులో ఉంటుంది. కనుక వీటిని మన ఆహారంలో చేర్చుకుంటే చూపు సమస్యలు రావు. చేపల్లో ఒమేగా త్రీ విస్తృతంగా ఉంటుంది. చేపలు తరచూ తింటుంటే కళ్ళకు మంచిది. క్యాప్సికమ్, స్ట్రాబెర్రీ, క్యాలీఫ్లవర్ మొదలైన వాటిల్లో ఉండే సి విటమిన్ చూపు తగ్గకుండా చేస్తాయి. గుమ్మడి గింజలు, పిస్తా గింజలు, బాదం గింజలు మొదలైన డ్రై ఫ్రూట్స్లో ఉన్న ఫ్యాటీ యాసిడ్స్ కళ్ళకు మేలు చేస్తాయి. పాలకూర, బచ్చల కూర వంటి ఆకుకూరల్లో కెరటనాయిడ్స్ వయసును బట్టి వచ్చే దృష్టి లోపాన్ని నివారిస్తాయి. నీళ్లు ఎక్కువగా తాగడం వల్ల కంటి చూపు మెరుగ్గా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకూడదు. ఈ ఆధునిక కాలంలో ఎక్కువగా సెల్ ఫోన్లలో వీడియోలు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ టీవీలు ఎక్కువగా చూస్తుంటారు, కంప్యూటర్ల పైన ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. అలాంటి వారికి డ్రై ఐజ్, కళ్ళు పొడిబారడం జరుగుతుంది. అశ్రద్ధ చేయకూడదు. కంటికి సంబంధించిన చిన్ని చిన్ని ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి. మనం బలమైన ఆహారంతో పాటు కంటికి సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి. కళ్ళను clock wise, anti clock wise తిప్పుతూ ఉండాలి. ముప్పై సార్లు క్లాక్ వైజ్, ముప్పై సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పినట్లయితే కంటి నరాలు అంటే ఆప్టిక్ నర్వ్స్ బలోపేతమవుతాయి. ఆహారంతో పాటు కంటికి కూడా ఎక్సర్సైజెస్ ఉండాలి. మరి కంప్యూటర్ల మీద పనిచేసే సమయంలో, టీవీలు చూసే సమయంలో, ఎక్కువగా సెల్ ఫోన్లో వీడియోలు చూసే సమయంలో యాంటీ గ్లేర్ I glasses వాడాలి. అలాంటప్పుడు కళ్ళు దెబ్బతినకుండా ఉంటాయి. తలకు మంచి నూనెలు మర్దన చేసుకుంటూ ఉంటే కళ్ళు ఆయిలీగా ఉంటాయి.